నమస్తే ఆల్, మన కోసం మంచి మంచి మూవీ ముచ్చట్లు తీసుకొచ్చాను. ఇండస్ట్రీ హిట్ అయిన మూవీ సీక్వెల్ గురించి ఇప్పుడు చూద్దాం. పుష్ప సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. ఈ మూవీకి సీక్వెల్గా పుష్ప టూ మూవీ డిసెంబర్ ఆరున ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతుంది. ఈ మూవీ కోసం మన తెలుగు ఇండస్ట్రీ కాకుండా ఇండియా మొత్తం పుష్పరాజ్ కోసం వెయిట్ చేస్తుంది. ఈసారి పక్కాగా అల్లు అర్జున్ గారికి వెయ్యి కోట్ల సినిమా అవుతుందనే గట్టి నమ్మకం ఉంది. ఈ మూవీ రిలీజ్ అయ్యాక ఎన్ని రికార్డ్స్ బ్రేక్ చేస్తుందో వెయిట్ చేయాల్సిందే. Next movie K G F one, K G F two create చేసిన సంచలనాలు మనందరికీ తెలుసు. ఈ మూవీ సీక్వెల్గా కేజీఎఫ్ త్రీ ఇయర్ ఎండింగ్లో కానీ నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ అవుతుందని సమాచారం. యష్ గారు ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వస్తున్న కేజీఎఫ్ త్రీ మూవీ మీద ఎక్స్పెక్టేషన్ చాలా హైలో ఉన్నాయి. నెక్స్ట్ మూవీ వచ్చేసి మన darling Prabhas movie Salaar two movie మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే సలార్ టూలోనే స్టోరీ మొత్తం ఉందని మనందరికీ తెలుసు. అందుకే ఈ మూవీ ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందని ప్రభాస్ గారి ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ మూవీ వచ్చేసి వార్ టూ. ఈ మూవీ మీద చాలా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. వార్ సినిమా హిందీతో పాటు మన తెలుగులో కూడా చాలా పెద్ద హిట్ అయ్యింది. వార్ టూలో ఎన్టీఆర్ అన్న, హృతిక్ రోషన్ గారు కలిసి చేస్తున్నారు. ఈ మూవీ షూటింగ్ కూడా శరవేగంగా జరుపుకుంటుంది. ఈ మూవీ ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందని ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. నెక్స్ట్ మూవీ వచ్చేసి కల్కి మూవీ. ఈ మూవీ రిలీజ్ అయిన తర్వాత ఇండియా మొత్తం షేక్ అయింది. ప్రభాస్ గారు క్రియేట్ చేసిన రికార్డ్స్ అన్నీ అన్నీ ఇన్ని కావు. కల్కి మూవీ వల్లనే ఇప్పుడున్న జనరేషన్ మహాభారతం గురించి మళ్ళీ తెలుసుకుంటున్నారు. కల్కి టూ ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందని వెయిట్ చేస్తున్నారు. స్పిరిట్ మూవీ తర్వాత ఈ మూవీ స్టార్ట్ అవుతుందని సమాచారం. ఈ మూవీ రిలీజ్ అయ్యాక జరిగే సంచలనాలు అన్నీ ఇన్ని కావు. నెక్స్ట్ మూవీ వచ్చేసి యానిమల్. ఈ మూవీ తొమ్మిది వందల కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. ఈ మూవీకి సీక్వెల్గా యానిమల్ పార్క్ రాబోతుంది. మన darling Prabhas Spirit movie complete అయిన తర్వాత మన సందీప్ రెడ్డి వంగ గారు ఈ మూవీని స్టార్ట్ చేస్తారని సమాచారం. ఈ మూవీ మీద కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. నెక్స్ట్ మూవీ వచ్చేసి లోకేష్ కనకరాజు గారు, కమల్ హాసన్ గారు సీక్వెల్గా రాబోతున్న విక్రమ్ టూ మూవీ మీద ఎక్స్పెక్టేషన్ మామూలుగా లేదు. ఎందుకంటే విక్రమ్ మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలుసు. ఈ మూవీతోటే ఎల్సీయూ స్టార్ట్ అయింది. ఈ మూవీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఆడియన్స్. నెక్స్ట్ మూవీ వచ్చేసి మలయాళం ఇండస్ట్రీతో పాటు మన తెలుగు ఇండస్ట్రీ కూడా వెయిట్ చేస్తున్న మూవీ లూసిఫర్ టూ.
ఈ మూవీ మీద కూడా చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. లూసిఫర్ మూవీలో క్లైమాక్స్లో వచ్చే గ్యాంగ్స్టర్ ట్విస్ట్ మామూలుగా ఉండదు. సీక్వెల్గా రాబోయే లూసిఫర్ టూ మూవీ మీద ఎక్స్పెక్టేషన్ హైలో ఉంది. ఇవ్వండి ప్రజెంట్ సీక్వెల్గా రాబోతున్న మూవీస్. మరిన్ని మూవీ ముచ్చట్ల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.